చేయుర్రి.
చేసుకోండి మంచిగా తెలంగాణ ఫుడ్డు ఎంత బాగుంటుందో.
సూపర్ ఉంది, ఇవి ఎట్లా తినాలంటే ఇక కొరకాలి.
మంచిగా ఉంటుంది. కొరకాలి, కొరుకు, కొరకాలి.
కొరకడానికి అయితే సిగ్గుపడద్దు, కొరుక్కుంటేనే తినాలి.
అలా గడ్డోళ్ళు వెళ్తుంది కొంచెం.
ఇయ్యో ఇట్లా గడ్డోలు ఉంటుంది. అవును.
కొరుకు, కొరుకుతుంటే తెలుస్తుంది. కొంచెం మీద మీద కొరుకు, గడ్డ చూపెట్టు.
రసం వస్తుంది. ఇయ్యో చూపెట్టు. గిట్లా గిట్లా వస్తుంది.
బుర్ర తీయాలి.
ఈ బుర్ర అనేది తీసేసేయాలి. ఇట్లా ఇది చూపిస్తావు నేను. ఇట్లా అంటే ఇగో ఇది మస్తు కమ్మ ఉంటుంది.
అది తింటే మంచి Protein food.
మస్తు ఉంటుంది.
అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఈ చలికాలము ఇక ఏంటంటే ఎండ్రికాయలు చాలా వస్తాయి. ఇక మనకు వడ్ల కాడైనా అక్కడ వడ్ల కింద ఛిద్రాలు చేసుకొని ఇట్లా ఉంటుండే మా చేనులనైతే. ఇక అవి తీసుకొచ్చి మా బాపమ్మ కానీ వాళ్ళు ఎట్లా చేసిర్రో వాళ్ళ వంటలు, వెనకటి వంటలు, అమ్మమ్మలు బాపమ్మలు చేసిన వంట మేము ముందుకు వస్తున్నా. ఎండ్రికాయల కర్రీ. ఆ కర్రీ అంటే తింటే అంత మంచిగా, ఇక అంత మంచిగా ఉంటుంది. టేస్ట్ ఓ లెవెల్. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపింది అర్జెంటుగా. ఇక లైక్ చేయ
ఎండ్రికాయలు అంటే చాలా తెలియదు.
తెలియదా వీటిని? ఇంకా అవి పీకలు అంటారు, పీతలు అంటారు, పీతలు అంటారు ఇక్కడ హైదరాబాద్.
పీతలు అంటారు.
నాకు అది అనము, మేము ఎండ్రికాయలు క్రాబ్ అంటారు.
క్రాబ్.
ఇక ఉన్నాయి, ఇక పానంతో ఉన్నాయి తెచ్చిన నేను, అంత బాగుంటాయి. అక్కడనే పొతం చేస్తారు, అక్కడనే కట్ చేసి ఇస్తారు మనకు. ఇక ఎంత బాగున్నాయి చూడండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపిండి అర్జెంటుగా. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టురు, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇవి ఇట్లా క్లీన్గా మంచిగా పసుపు వేసిన కాబట్టి పసుపు ఇగో ఇలా కొంచెము ఇట్లా జలుగు జలుగులో ఉంటే తీసేసుకోవాలి. ఇది పసుపు. ఇట్లా నేను ఎట్లా చేస్తాను అది. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్, పిల్లలకు గుడక బలం, చాలా బలం. అప్పటి రోజులల్లా ఇవి అండి పెడతారు పిల్లలకు. అండి పెడితే ఇక వాళ్ళు స్ట్రాంగ్నెస్ అనేది ఉండు. ఇప్పుడు ఒక చికెన్కి వెళ్ళిపోతున్నాం కానీ అవి గుడక ఇది గుడక మనకు పిల్లలకు బొక్కలల్లా మనకు తెలివి గుడక మంచిగా ఉంటుంది, మంచి ప్రోటీను, స్ట్రాంగ్నెస్ అవుతారు. ఇక మా తేజ పుట్టినప్పుడైతే ఇక మా తేజ కడుపులు ఉండంగా నేను తిన్నా. ఏంటంటే మన డెలివరీ టైంలో తిన్నా. అది తిన్నాక తెల్లారి పుట్టింది మా తేజ. ఇది విషయం. ఇక అంత మంచి ఫుడ్ అన్నట్టు హెల్దీగా.
ఈ విషయం వండుకున్నప్పుడల్లా చెప్తావు.
అలా గుర్తు చెప్తా అట్లా.
అది
కిలో కేజీ.
కిలో
ఇవి ఎంత మంచిదో. ఇక మనము ఏంటంటే ఇవి కొరుక్కుంటే తింటుంటే అంత మజా ఉంటుంది. ఇది ఎట్లా చేస్తాను మా బాపమ్మ చేస్తుండే అంత మంచిగా. ఇక మా బిడ్డ తేజ కడుపులు ఉండగా మాత్రం మా బాపమ్మ వండి పెట్టింది. మా బాపమ్మ వండి పెడితే నేను తిన్నా. ఇది విషయం. ఇక మా అవ్వ కూడా వండుతుండే ఆ రోజులలో. అమ్మ వచ్చినా తీసుకుందరు, చెరువులలో ఉంటుండే, వడ్ల కింద ఉంటుండే. ఇక చేసుకుందాం. ఇవైతే ప్రాసెస్ చూపిస్తుందారా తేజ.
కేజీ ఉంటాయి కదా.
కేజీ ఉంటాయి ఇవి, కేజీ ఉంటాయి.
కేజీ పీతలకి
అండరాళ్ళ గురించి గుర్తుపెట్టుకుంటున్నా.
ఎండ్రికాయలకి కేజీ ఎండ్రికాయలకి ఏమేం కావాలో చెప్తావా మరి?
కేజీ. చెప్తా. ఇప్పుడు మనకేందంటే చలికాలం హెల్దీగా వస్తాయి చేపలైనా ఇవైనా మంచిగా చలికి హెల్దీగా ఉంటాయి. మనం వర్షాలు పడి బంద్ అయ్యి ఇప్పుడు చల్లతనంతో ఇక మంచిగా ఉంటాయి. ఇక ఎండ్రకాయలు మాత్రం ఈ కేజీకి నేను ఎంత అన్నది మసాలా ఉడక చూపిస్తా. ఇది విషయం ఎట్లా అన్నది. ఇగో 2 నిమ్మకాయ సైజ్ అంతా, 2 నిమ్మకాయలు, 2 నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఒక బాల్ ఉంటుంది కదా, బాల్ అంతా వేసుకోండి కేజీకి. ఇది విషయం. పులుపు తినదాని మీకు వేసుకోండి, ఎక్కువ వేసుకున్నంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోండి, ఇది మీ ఆప్షన్. పులుపు మాత్రం ఎంత తినాలనుకుంటే అంత వేసుకోండి. ఇక మసాలా చెప్తుందా. ధనియాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుండ్రి. పసుపు 2 పెట్టిన నేను చూడు.
పసుపు.
ఇక ఇప్పుడు ఈ మెంతులు అయితే చాలా టేస్ట్ వస్తుంది, ఓ లెవెల్ టేస్ట్ వస్తుంది, మస్తు టేస్ట్ వస్తుంది, మస్తు ఉంటుంది, ఇక అంత బాగుంటుంది.
మస్తు టేస్ట్ వస్తుంది.
ఇక మనకి తింటుంటే నాలెడ్జ్ ఇట్లా వస్తుంటుంది, ఇక అంత బాగుంటుంది టేస్ట్. ఇది సింపుల్గా కానీ తింటుంటే మనకు ప్రోటీను, మనకు ఆరోగ్యము, మనం తింటే కూడా నోరు సరే అవుతుంది, ఇక చక్కగా అవుతుంది. ఇది విషయం. ఇగో మిరియాలు ఎన్ని వేస్తాను నేను మీకు కొలతలతో చెప్తా.
మిరియాలు.
కారం, ఇక ఆనియన్ అయితే ఇంకా మీకు చిక్కతనం కావాలంటే ఇంకొక ఆనియన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే 2 ఆనియన్ గోలించుకుంటా, ఒక ఆనియన్ మాత్రం తడికేస్తా. ఇది కూడా చెప్తున్నా ఎట్లా అన్నది. ఇంకా ఉప్పు కూడా ఇడ పెట్టుకున్నా, ఇక అన్ని కూడా ఇడ పెట్టుకున్నా. చింతపండు నానబెట్టుకోరు, మేము మనం మసాలా వేసుకోక చింతపండు నానుతుంది కదా. ఒకసారి కడిగి చింతపండు ఒకసారి కడుగుండి ఇట్లా మంచిగా కడుక్కొని బాగా వస్తాం. నీళ్ళు పోసి పెట్టుకుందాం. దీన్ని వెనకటి మాడలు ఉన్నది ప్రాసెస్ ఇది ఇంతే కదా అంతే అనుకోకుండా దీన్ని సీక్రెట్ ఉన్నది. సీక్రెట్ అన్నది మొత్తం తెలుసుకోవాలంటే లాస్ట్ దాకా చూడు. ఇది విషయం.
వాటర్ పోసి
ఇక్కడ పెట్టేస్తున్నా నానని. ఇక దాని తర్వాత నేను చెప్తాను. మసాలా వేసుకుందాం. చూడుండ్రి ఇక ఎట్లా చేస్తా ఏం చేస్తా అన్నది చూస్తేనే లాస్ట్ దాకా చూడుర్రి. మళ్ళీ మధ్యలో మీరు ఇది చేసిర్రు అనుకో, ఎట్లా చేసిందో అని కూడా కన్ఫ్యూజ్ అవుతారు. ఈ లాస్ట్ దాకా చూసిర్రు అనుకో సింపుల్గానే టేస్ట్ లెవెల్ ఉంటుంది కదా, సింపుల్గానే అప్పటి బాపమ్మలు అమ్మమ్మ వాళ్ళు ఎట్లా చేసిర్రు అన్నది నేను అప్పటి పెద్ద మనుషులు అడిగి చూడు నేను చేసిన వంట. అది ఈ రెసిపీ ఇట్లా అమ్మా అని మీ అది ఏంటంటే మీ పెద్ద మనుషులను మీ అమ్మమ్మలు ఉన్నా నానమ్మలు ఉన్నా ఇట్లా చేసిర్రా అని అడుగుది. అడిగితే అవును అంటారు వాళ్ళు. అవును అంటారా కాదా మీరే తెలుసుకోలేదు విషయం, నేనే ఎప్పుడు కాదు ఈ విషయం. ఇప్పుడైతే మెంతులు 2 టీ స్పూన్లు వేస్తున్నా. మెంతులు మంచిగా ఉండాలి, కమ్మగా ఉంటుంది. అంత వేస్తున్నాం టేస్ట్ ఏం కాదు, వేస్తే టేస్ట్ బాగానే ఉంటుంది. ధనియాలు ఒక 4 టీ స్పూన్లు వేయండి ధనియాలు కిలోకు, ఈ కిలో కొలత. అర్ధ కిలోకైతే మనకు ఇక ఏంటంటే 1 టీ స్పూన్ వేయండి మెంతులు. జీలకర్ర 1 టీ స్పూన్ వేయండి జీలకర్ర.
మిరియాలు 2 టీ స్పూన్లు వెయ్యండి. మిరియాలు మనకు కొంచెం స్పైసీగా ఉంటేనే తెలంగాణ వంట స్పైసీగా ఉంటేనే నడుస్తుంది ఈ విషయం. మంచిగా వేయించుకోవాలి, మాడనియద్దు. సన్న మంట పెట్టి వేయించుకోండి. వాసన స్మెల్ వస్తుందంటేనే అప్పుడు సూపర్. ఇవి మిరియాలతోటి ఇట్లా బాగుంటుంది. ఇక మనకు అప్పటి పెద్ద మనుషులు ఇట్లా ఇట్లా చేసేస్తారు. ఇక అది గివేస్తారు, గివేసే వరకునే కమ్మ వస్తుండే, అంత బాగుంటుండే టేస్ట్ అయితే. ఇక ఏంటంటే బాగా మసాలాలు పెట్టకపోదురు, తక్కువ మసాలాలలో కమ్మగా చేసుకుందరు, అంత బాగుంటుండే. ఇక అప్పటి లెక్కలనే నేను చేస్తున్నా. మా బాపమ్మ ఎట్లా చేసింది, మా పెద్దవాళ్ళు మా అవ్వ వాళ్ళందరూ ఎట్లా చేసిర్రు, మేము ఎట్లా తిన్నామన్నది. మేము ఏంటంటే చేనులల్లా మన ఒడ్ల కింద వెళ్తే ఇప్పుడు బాగా తెస్తురు, చలికి ఒడ్ల కిందకి వస్తుంది. ఇక మనం నీళ్ళు వారిస్తారు కదా, మంచిగా వస్తుంది. ఇక మంచిగా ఎగినే చూడుర్రి, స్మెల్ వస్తుంది. చల్లగా చల్లగైనాక పట్టుకునేది చెప్తాను నేను. ఇట్లే కావాలి, మాడనీయకుర్రి, మాడనీయద్దు. ఇట్లా పండు పండులే కావాలి, మంచిగా ఉంటాయి, కమ్మగా వస్తాయి. ఇక మనకు ఈ మసాలాతోటే కమ్మ మాడిపోయింది అనుకో టేస్ట్ మాడిపోతుంది. ఇది విషయం. టేస్ట్ మంచిగా తినాలనుకుంటే ఇట్లా మంచిగా ఎర్రగా వేయించుకొని స్లోలైనా స్లో మంట పెట్టి వేయించుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు నూనె వేసుకుందాం మనం. నూనె వేసుకొని ఆనియన్ గోలించుకుందాం. అప్పటి రోజులల్లా పొయ్యిలేస్తారు, పొయ్యిలేస్తే అది కుత్త కుత్త ఉడికినట్టు అవుతుంది. ఓసారి పొయ్యి లేకపోతే ఇట్లా వేయించుకుందరు. అట్లా వేయించుకుంటే మంచిగా ఉంటుంది. మనం ఏంటంటే అప్పటి రోజులు కాదు ఇప్పటి రోజులల్లో చేసినట్టు చేస్తున్నా కానీ ఇక ఇట్లా ఇది విషయం. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్ ఎర్రగా గోలించుకోవాలి. మనం ఎట్లా గోలిస్తున్నానో చూడుర్రి. ఇది చేసే ప్రాసెస్ ఉంటుంది దీంట్లో. ఇట్లా పెద్ద కట్ చేస్తారు, ఇట్లా కట్ చేసి ఇక ఇట్లా మంచిగా వేగాలి, ఎర్రగా వేగాలి. వేగండి, వేగినాక చెప్తా. ఎగుతుంది చూడుర్రి, కొంచెం ఎర్రగా కావాలి, ఎర్రగా అయితేనే మంచిగా ఉంటుంది. మెత్తబడుతున్నాయి ఇప్పుడైతే. ఇది పేస్ట్కు మంచిగా వేగించుకుంటేనే మనకు ఏంటంటే మనకు సోర అన్నది అంత కమ్మగా వస్తుంది, తినబుద్ధి అయ్యేటట్టుగా లాలాజలం కావాలి, అంత కమ్మ ఉంటుంది మనకు.
అది కోరుతాను.
ఇక ఏంటంటే తెలంగాణలో ఎట్లుంటుంది విషయం అట్లుంటుంది, ఇక అట్లా తింటాము అట్లనే ఉంటుంది. ఇక మనది టేస్ట్ లెవెల్ మన సింపుల్గా ప్రాసెస్ లేసింది, అది విషయం. ఇవైతే చల్లగానే పట్టుకుందాం, అదైతే ఎగని. ఇది పట్టుకున్నాక నేను ఈ పొడి పట్టుకున్నాక నేను అది ఎగుతుంటుంది. ఇక మన పని ఎట్లా అంటే మిక్స్ చేయాలి, తొందరగా అయిపోతుంది పని. ఇప్పుడు పట్టేసుకుంటుంది, పొడి పట్టుకుంటా, ఈ మసాలా పట్టుకుంటున్నా. ఆనియను ఇట్లా ఎర్రగా అయింది, చూపెట్టు వాళ్ళకు. ఇట్లా ఎర్రగా కావాలి, ఇట్లా పండు పండులే కావాలి, ఇట్లా మాడనియద్దు. బంద్ చేసుకుంటారు చల్లగా కానీ కొంచెం. ఇగో ఈ పొడి పట్టుకున్నాం, ఈ పొడిలే అది వేసుకుందాం. గరం ఉన్నా కూడా వాటర్ వేస్తాం కాబట్టి చల్లగానే పట్టుకునేది. గ్రైండర్కి గిన్నె ఖరాబ్ అవుతుంది అని ఒక ఆలోచన ఉంటుంది మనకు. ఇప్పుడు నేను వాటర్ పోసి పడతా కాబట్టి ఇల్లు వేసేసుకుంటాను.
ఇందులో వేసేసుకొని పట్టుకుందాం మసాలాల్ని. ఇప్పుడు మసాలాని అయితే చూపించిన కదా మీకు. ఇక కమ్మగా వస్తుంది, ఎంత మంచిగా ఉంటుందో. ఇక మనం తెలంగాణ ఫుడ్ అంటే ఇట్లుంటుందా ఇట్లనా అని మీకు అనిపిస్తుంది. ఇక మా బాపమ్మలు అమ్మమ్మలు అప్పటి పాతకాలం వాళ్ళు ఎట్లాంటిది అన్నది ఇట్లా ఇది విషయం. ఇట్లనే ఇక వీళ్ళకి నచ్చుతుండే. ఇక అట్లా సింపుల్గానే టేస్ట్. ఇక అది అండితే అది ఇట్లా ఇట్లా అండుదురు కానీ అంత కమ్మ ఉంటుంది, నాక తినాలి అంత బాగుంటుండే. ఇక వాటర్ పోస్తున్నాం కొద్దిగానే, మనము పట్టుకుందానికి పేస్ట్ పట్టుకుందానికి వాటర్ వేస్తున్నాం. ఈ మసాలాలనే వాడదాం. తింపుకుంటాయి. పట్టుకున్న మసాలా ఇది ఏ టైంలో వేస్తే ఎట్లా వేస్తా అన్నది మీకు చూపిస్తా. ఈ మసాలాని మాత్రం ఇప్పుడు ఈ తర్వాత ప్రాసెస్ పక్క చూడుర్రి. అది సింపుల్గానే, ఇక మనకు పెద్ద పని ఏమి ఉండదు. నేను ఎట్లా చేస్తాను అన్నది చూడుర్రి. సరే, మనకు ఏంటంటే ఇక వెనక బాదుకు ఇట్లా సన్నగా ఉంటాయి కదా, ఇవి మనం కొరికితే ఉడికే ఏం రాదు. ఈ రసం అన్నది అప్పటోళ్ళు దంచుదు, దంచి ఇక ఏంటంటే మా బాపమ్మ అయితే దంచుతుండే. దంచి రసం తీసి పిల్లలకు కూడా అంత కొరకలేరు, బలంగా తయారు కావాలంటే మనం అంటే కొరుక్కుంటూ తింటాము. ఇక కూర సోరు ఉడక అంత బాగా అవుతుంది. ఇట్లా తీస్తుండే, ఇట్లా తీసి ఇవి దంచుతుండే. ఎందుకు దంచుతుంది? ఇక మేము అందరము జర కొరకాలంటే వెనక ముందు అవుతుంటుంది. ఈ పిల్లలకు మంచి ప్రోటీన్ ఫుడ్ అందాలని అప్పుడు ప్రోటీన్ అనకపోతే బలం బలం అందరు. ఇది విషయం. ఓ ఇట్లా ఇవన్నీ వేస్తారు. ఇవన్నీ వేసి ఇక ఇవి మనకు ముందుంటాయి చూడు, వీటిని గడ్డలో వెళ్తాయి. ఇవి తింటే కూడా ఎంతో మంచిది, బలం, బాగా బలం, ఆరోగ్యానికి మంచి ప్రోటీన్ ఫుడ్ అంత మంచిగా. ఇవన్నీ వేస్తారు. కొన్ని ఉంచుకుంటుంటే కూడా ఇలా ఇక కొందరు కొన్ని కొరకాలనిపిస్తుంది కదా, అది విషయం. ఇక కొన్ని ఉంచుతా, కొన్ని ఉంచుతా ఇక ఇట్లా.
ఉండంతి ఇగ.
ఇక కొన్ని ఏమో దంచుతా, ఇవి దంచుతా. ఇక గ్రైండర్లు ఎత్తే ఏంటంటే తిరిగాయి ఇవి, పరక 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 అని సప్పుడు ఏంది.
సన్న
అప్పుడు వాళ్ళు దంచుదురు. ఈ ఆ గ్రైండర్ ఎక్కడి ఎక్కడి. ఇప్పుడు దంచుతున్నా. ఇక నేను నాన్ వెజ్ ఇండే దంచుతున్నా అని, ఇదే నాన్ వెజ్కి ఏదైనా దంచుతందుకు. ఇక వేరే రోలేమో ఒక పొద్దులకు అన్నిటికీ. ఇది విషయం మీకు చెప్తున్నా. ఇక కొందరు ఏంటంటే కొన్ని అనుకుంటారు అట్లా, కొన్ని వేరే పెట్టుకుంటాం బాగోళ్ళు, కొన్ని ఇట్లా పెడతాం అట్లా పెడతాం. ఇది విషయం. ఇట్లా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత నేను చెప్తా
ఇట్లా సన్నగా ఉన్నాయన్నీ దంచుకోవాలి.
దంచుకోవాలి. ఈ సన్నగా ఉన్నాయన్నీ దంచుకోవాలి. ఇట్లా సన్నగా ఉన్నాయి కొన్ని ఉంచుకోవాలి, కొన్ని కొరకాలనుకుంటే. అప్పుడు ఇక ఇట్లా దంచుదురు. దంచుతున్నావు అని మీరు అనుకోకండి. ఈ టేస్ట్ చూడుర్రి. ఈ రసం తీసి నేను కర్రీలో పోస్తే ఎంత బాగుంటుందో టేస్ట్. అప్పటి వాళ్ళని అడిగి చూడుర్రి, పెద్ద మనుషులు అడిగి చూడుర్రి, అవును నిజమేనా దంచుదురా వీటి ఎండ్రకాయలు ఈ సైడ్లో దంచుదురా అని అడుగుర్రి. అడిగితే చెప్తారు కూడా ఇది విషయం.
ఇట్లా దంచుకోవాలి.
ఇట్లా దంచుకోవాలి. ఈ పీకలు అన్నది ఇందులో ఉన్న రసం మంచిగా వెళ్తుంది కదా, మంచి ప్రోటీన్ అన్నది పిల్లలకి అంతే. పిల్లలకంతే మనకు తిన్నా కానీ సోరు కమ్మగా ఉంటుంది. సోరు తినన్నా ఈ ముక్క కొరకన్నా అన్నట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. ఇక మీరు నన్ను నమ్మి చెయ్యుండ్రి, నమ్మితే ఇక ఈ తెలంగాణ వంట మాత్రము వదలకుండా తింటారు. ఇక మనం దిక్కు గారాలంటారు ఏంటంటే
<laughs> అంతా ఊరిలు వస్తాయని.
అంత ఊరిలు వస్తాయి. అమ్మ నువ్వు చేస్తే మాకు తినాలనిపిస్తుందని బాగా మంది చెప్తుండ్రు. చేసుకోర్రి, మీరు చేసుకొని తినుర్రి, దొరుకుతలేవని కాదు. ఇట్లా నేను అన్ని రెసిపీలు పెడతా, మీకు చేసి ఇవ్వాలంటే కూడా నేను ఏవలో చేసిస్తా చెప్పుర్రి. ఇది విషయం.
హ్మ్.
ఇక నేను మీకు అందా, నాకు మీరు అందరు. ఇది విషయం. నేను ఇక మీరు వందల మంది చూస్తారు, వేల మంది చూస్తారు, లక్షల మంది చూస్తారు, అలా అందరు చేసుకుంటే నాకే అది సంతోషం. ఇది విషయం. ఇగో ఇప్పుడైతే ఇది ఎత్తుకుంటా,
హ్మ్.
ఇందులో వేసేసుకుందాం. మనం పోసి ఇదంతా మంచిగా ఎత్తుకొని ఇప్పుడు నేను దంచుకున్నా కదా, ఈ గ్రైండర్లో పట్టుకున్నా అంటే పట్టుకుంటే పట్టుకోర్రి, కొంచెం దంగుతే పట్టుకోర్రి. ఇట్లా నీళ్ళు పోసి మనము ఇది చూస్తే అట్లా అనిపిస్తుంది కానీ టేస్ట్ ఓ లెవెల్కి పోతుంది. ఏం లేకుండా ఈ తొక్క అన్నది తీసేయాలి. ఇట్లా ఇట్లా అంతా ఈ పొట్టు కుడక మనం తీసేసుకోవాలి. తీసేసుకొని అడ పోసుకుందాం. ఇక ఎంత కమ్మగా ఉంటుందో ఇట్లా ఇది తీసుకొని ఇట్లా పోసుకొని ఇట్లా వేసుకుంటే మాత్రం బాగుంటుంది. ఇది తీసేయాలి. మా బాపమ్మనైతే ఇట్లా దంచుతుండే, దంచి తీసేసి ఇక పెద్ద పెద్దవి ఉంచుతుండే. ఇది పోసేసుకుంటే అయిపోతుంది.
హ్మ్. అది కర్రీలో వస్తావా? హ్మ్.
పోసేసుకుని ఏ టైంలో వస్తాను చూడు ఇక.
హ్మ్.
ఇది విషయం. ఇట్లా పిండేసి అటు పక్క పెట్టేద్దాం.
ఓకే.
మంచి ప్రోటీను, ఎంతో బలమైన ఫుడ్ ఇది. తీసుకుందాము. ఇప్పుడు ఈ మసాలా తయారు చేసుకున్న ఇది మనము ఎండ్రకాయ అవి అవి కూడా దంచుకున్న ఆ రసం తీసుకున్న ఇవన్నీ వేసేసుకొని చేసేసుకొని ఇప్పుడు ఇట్లా అంటే ఇట్లా అయిపోతుంది కర్రీ, అంత బాగుంటుంది. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, తక్కువ వేయకుండ్రి, ఎక్కువనే పడుతుంది. నాన్ వెజ్కి అంటే ఇక అంతే, ఎండ్రకాయలు కదా బాగుంటాయి. ఇక 2 టీ స్పూన్లు పోస్తున్నా, టీ స్పూన్ అంటున్నా, Curry spoon.
Curry spoon.
ఇగో ఈ స్పూన్, ఇక టీ స్పూన్ టీ స్పూన్ అని అట్లా అలవాటు అయిపోయింది ఇక విషయం అట్లా పోతుంది.
హ్మ్. హ్మ్.
ఇక తప్పుగా అనుకోకుర్రి, కొద్దిగా తప్పిపోయినా కానీ క్షమించు,
హ్మ్. <laughs>
క్షమించుడు అంటే మీకు నచ్చదు ఈ విషయం, నేను అనుడు కదా.
హ్మ్. హ్మ్.
గరంగానే ఆయిల్, ఆనియన్ ఒక గడ్డ, మీరు ఎక్కువ వేసుకోండి, గ్రేవీ ఎంత కావాలంటే అంత ఎక్కువ వేసుకోవాలి, మంచిగా గొలిచుకోవాలి, పచ్చితనం అయితే పోవాలి. నూనె గరం అయినాకనే ఆనియన్ వేయండి. నూనె గరం కాకముందు వేస్తే గుడక ఎవ్వైనా మంచిగా ఉండయి. నూనె గరం అయినాకనే వేసుకోవాలి. జర ఎక్కువ మంట పెట్టుకొని గొలుచుకోవాలి, అంత మంచిగా ఉంటుంది.
ఇప్పుడు టీ స్పూన్ తోటి మనం 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఉడక గోలాలి. 2 టీ స్పూన్లు చూడు, 2 టీ స్పూన్లు ఫ్రెష్గా దంచేయరు. ఎందుకంటే మనము నాన్ వెజ్ చేసుకుంటే ఏంటంటే అప్పటికప్పుడు ఏదానికైనా ఫ్రెష్గా దంచుర్రి, అంతా స్టాకులు పెట్టకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వండుకునేటి టేస్ట్ గురించే కదా ఇంతగానం బాధపడేది. ఇది విషయం. బాగా ఎర్రగా కావద్దు, తీయ తీయగా వస్తుంది కదా. ఇటైతే అన్నం రెడీ.
రెడీ అన్నం.
రెడీ, ఇక బంద్ చేసుకుంటున్నా. అన్నం రెడీ అయింది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. 1 టీ స్పూన్ వేయండి పసుపు. పసుపు నేను మంచిగానే వాడతా కానీ ఇక మీరు మంచిగానే వేసుకోరు, టీ స్పూన్ వేసుకోరు, మంచిగా ఉంటుంది. పసుపు ఉడక గోలాలి, గోలితేనే ఇప్పుడు సన్నమంట పెట్టుకుందాం. ఆనియన్ గోలింది కదా, సన్నమంట పెట్టుకుందాం. మనం వేసుకునేది చూడు. ఇప్పుడు కారం నూనెకి వేసుకోరు, కమ్మగా వస్తుంది కారం. 1 టీ స్పూన్, 2 టీ స్పూన్లు, 3 నిండేస్తున్నా, 3 టీ స్పూన్లు, 4 సరిపోతుంది. నిండా ఇగో ఇట్లా నిండా వేసిన. ఇది ఎంత ఎంత వేసుకుంటే ఇంకెక్కువ వేసుకోరు. ఇది ఉప్పు లేని కారం. నేనైతే 1 టీ స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నా, తర్వాత చూద్దాం పులుపు కదా. నిండేసిన 1 టీ స్పూన్. మీరు టీ స్పూన్ కూడా పెద్దగా చిన్నగా ఉంటుంది అనుకో, చూసుకొని వేసుకోరు. ఇట్లా ఆయిల్లో కొంచెం ఇట్లా కారం ఉడక గోలాలి, గోలితేనే కమ్మగా వస్తుంది. ఇప్పుడు ఈ మసాలా మనం పట్టుకున్నాం కదా, ఈ మసాలా ఆనియను, మనము మెంతులు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ పట్టినాయి. ఆనియన్ గుడక గోలిచ్చింది. ఇది విషయం. ఇది గుడక గోలాలి, పచ్చితనం పోవాలి. పచ్చితనం పోతేనే కమ్మ ఉంటుంది. చేసుకునే పని ఏదైనా కానీ మనకు ఖరాబ్ చేసుకోవద్దు, మంచిగా చేసుకోవాలి. మంచిగా చేసుకుంటేనే మంచిగా. అట్లా ఏ పని అయినా కానీ మనము ఏదైనా తెచ్చుకుంటాం, వందలు పెట్టి తెచ్చుకుంటాం. కమ్మ చేసుకోకపోతే ఇక అది ఎందుకు ఖరాబ్ చేసుకున్నాక ఎట్లా పడవుతుంది, మంచిగా ఉండదు కదా. ఇది విషయం. తర్వాత ఎప్పుడు వస్తానో చూపిస్తా కానీ ఎప్పుడు కలుపుకుందాం చూడు. ఇది మసాలా ఉడక గోల్తేనే కమ్మ ఉంటుంది. మసాలా గోలాలి, గోలకపోతే మంచిగా ఉంటుంది. కొద్దిగా గోలాలి, ఇట్లనే ఇట్లా కలుపుతుండాలి, గోలుతుంటుంది ఇక. సన్న మంట మీదనే గోలించుకోరు.
రెడ్గా ఇట్లా రెడ్గా కనిపిస్తుంది.
అనిపిస్తుందా? కారం మంచిగా ఉంటే రెడ్గా కనిపిస్తుంది. కొంచెం గోలని కొద్దిగా గోలితేనే కమ్మ ఉంటుంది. ఇప్పుడు మసాలా వేసినాక కొద్దిగా గోలిచ్చిన ఇట్లా ఆయిల్ ఇడవాలి ఇట్లా మంచిగా. ఇది గోలింది కదా, ఈ మసాలాతోటి కూర టేస్ట్ లెవెల్ చూడు.
సౌండ్ <chuckles> కట్ కట్ గలగల సౌండ్ వస్తుంది.
సౌండ్ గలగల అవి తింటే కూడా మంచి అంత మంచిగా ఉంటుంది. ఇట్లనే చేస్తారు ఇక అప్పటోళ్ళు, ఇట్లా చేస్తారు కాబట్టి ఇక నాక తినన్నా ఊడ్చుక తినన్నా బాగానే ఉడక ఊడ్చుకొని తింటట్టు ఉంటుండే. అది విషయం. అట్లా విషయం. అన్నం వేసి ఊడ్చేసి ఆడబెడదు, అంత బాగుంటుండే. ఇట్లా విషయం. సన్న మంట మీద కొద్దిగా ఇట్లా పెడదాం. ఈ మసాలాని అయితే పట్టుకోవాలి. మూత పెడతా కొద్దిసేపు సన్న మంట మీద ఈ మసాలా అన్నది అవిటికి పట్టాలి ముక్కలకు.
సన్న మంట మీద.
ఇట్లా విసుకుర్రి, ఎందుకంటే మనం పిసుకుడు ఉడుకుంటుంది. మంచిగా విసుకొని చింతపండు మంచిగా విసుకొని మనం వేసిన దానికైనా కానీ ఇది ఉడక మస్తు పిరం ఉంటుంది. అప్పటి గింత ఒనియకపోదురు. వెనకట కాలంది, వెనకట కాలం ఇది ఎండ్రకాయల కర్రీ.
హ్మ్.
కర్రీ అంటున్నాగా పులుసు అంటాం. ఇది ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మసాలాలన్నీ వేసినాక ఒక 5 నిమిషాలు ఉంచింది ఇట్లా. మీకు టైం కూడా చెప్తున్నా. మసాలాలు పట్టుకుంటాయి. ఇప్పుడు చింతపండు పులుసు పోస్తాం. మంట ఎక్కువ పెట్టుకొని చింతపండు పులుసు మంట ఎక్కువ పెట్టుకోవాలి.
హ్మ్.
మీరు ఎంత తింటారో పులుపు అయితే నేను మీరు తినేటట్టే నేను పులుపు పోస్తున్నా. ఇది విషయము. ఇంకొకసారి నేను లేచి ఒక్కసారి మళ్ళీ పోద్దాం. మనం పులుసు ఎంత కావాలన్న దాని మీదకి వెళ్ళి చేసేసుకోవాలి కొద్దిగా.
హ్మ్. 2 సార్లు.
2 సార్లు ఇట్లా ఏది కానీ పని చేసింది మనకు నీట్గా చేస్తేనే మంచిగా. చాలు, ఈ పులుపు చాలు. బాగా ఏంటంటే పలసగా ఉండద్దు,
హ్మ్.
మీడియంగా ఉండాలి. అవుతుంది, గట్టిగానే అవుతుంది ఇది కూర. మనము ఏంటంటే ఇప్పుడు పోసినప్పుడు ఇట్లా అనిపిస్తుంది కానీ ఉడికినాక గట్టిగా అవుతుంది. కొద్దిసేపు ఉడకని ఇక మూత పెట్టేసి ఈ నీళ్ళు పోద్దాం.
హ్మ్.
ఇది మనము మసాలా పట్టుకున్నాం కదా, ఈ నీళ్ళు పోసేద్దాం.
హ్మ్. మసాలా కూడా వేస్ట్ కాకుండా.
వేస్ట్ కావద్దు మసాలా. మసాలా పట్టింది ఇలా ఒకసారి కలుపుదాం. గ్లో చూడు ఎట్లా వచ్చింది. మనం వండిన దానికి ఇక ఇప్పుడు ఏంటంటే లాస్ట్ దించే వరకు ఓ లెవెల్ ఉంటుంది టేస్ట్. ఈ రకంగా మనం నీళ్ళు పోసుకోవాలి.
హ్మ్.
కొంచెం చిక్కగా అవుతుంది ఉడకని, ఉడికినాక చెప్తా. ఇప్పుడు మనము ఇది మనం దంచుకొని ఏంటంటే ఎండ్రకాయలు దంచుకొని తీసినాం కదా, ఇది ఇలా పోసేసుకుందాం.
ఇప్పుడు కొద్దిసేపు ఉడికినాక, పులుసు పోసినాక ఉడికినాక ఇది పోసేసుకుందాం. ఎంత కమ్మగా వస్తుందో, అంత బాగుంటుంది.
హ్మ్.
ఇక ఇది సూపే తినాలన్నా ఇట్లా కొరుక్కుంటుంది తింటుంటే మధురం, అంత బాగుంటుంది. ఇది ఉడకని కొద్దిసేపు, ఇది పోసిన కదా ఒక 5 నిమిషాలు ఉడకని, ఎక్కువ మంట
హ్మ్. ఫ్లేవర్ అయితే ఇట్లా వస్తుంది.
వస్తుంది,
<chuckles> చేపల కూర ఫ్లేవర్ వస్తుంది. <giggles> హ్మ్.
మంచిగా వస్తుంది టేస్ట్. అప్పుడు మా బాపమ్మ వండినట్టు వస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది అట్లా.
అవును. హ్మ్. అంత టేస్ట్.
అది గుర్తుకొస్తుంది నాకు.
<laughs> అవునా?
మా బాపమ్మ వంట చేస్తున్నా కదా,
హ్మ్. హ్మ్. అవును.
బంద్ చేసిన, ఇప్పుడే బంద్ చేసిన, అంత బాగుంది. ఇంకా తింటుంటే లెవెల్ అంతగా ఎట్లున్నా చూడండి. ఇట్లా ఒక చెంచా వేసుకొని తింటే మధురంగా ఉంటుంది.
హ్మ్. ఉడికినాయి మంచిగా.
మంచిగా ఉడికినాయి.
<giggles> హ్మ్. సూపర్. వేరే లెవెల్.
గ్రేవీ ఉడక ఇట్లా ఉండాలి, ఇట్లా ఈ రకంగా. ఇంకా చల్లగా అయినా కొద్దిగా గట్టిగా అవుతుంది.
హ్మ్.
మా బాపమ్మ చేస్తే ఇట్లుంటుండే, మా అబ్బాయి చేస్తే ఇట్లుంటుండే, అంత బాగుంటుండే టేస్ట్. అంత మంచిగా తిన్నోళ్ళము. ఇట్లా ఇప్పటి తిండి చూస్తుంటే అయ్యో ఇట్లనే తింటుండ్రు అని అనిపిస్తుంది ఇట్లా.
హ్మ్.
అంత కమ్మ ఉంటుంది. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపింది. ఎండ్రకాయల కూర అంటే వదలకుండా తినాలి. వెనకటి రోజుల ఫుడ్ మేము ముందుకు తెచ్చిపెట్టిన అంత కమ్మ. నోట్లోకి వెళ్ళి లాలిజలం వస్తుంది, ఇట్లా వాసన స్మెల్ ఇట్లా వస్తుంది,
హ్మ్. <chuckles> నానమ్మ గుర్తొచ్చేసిందా?
బాస్తుంది. మా నానమ్మ గుర్తొచ్చింది, మా బాపమ్మ గుర్తొచ్చింది.
<chuckles>
అప్పటి రోజులలో మా బాపమ్మ ఇట్లా అంతే దించగానే అందరికీ ప్లేట్లు పెట్టి అందరికి పెట్టు, అంత మంచిగా తింటుంటుంది మేము.
హ్మ్. హ్మ్.
ఇక ఏది వండినా కానీ చేపల కూర వండినా కానీ గుమగుమలు, ఏమి ఎక్కువ వేసేది ఐటమ్స్, మెంతులు జీలకర్ర ఇట్లా ధనియాలు అన్నట్టుగా చేస్తుండే కమ్మగా. ఇక సోరు పోసుకుని తినాలి, ఆ ముక్క తినాలని ఆరాటమే ఉండప్పుడు అంత బాగుంటుంది టేస్ట్. ఒక్క ముక్క వేసుకొని అటు పక్కకు పెట్టుకొని ఇక మొత్తం అన్నం ఖాళీ చేస్తుంది, సూపు పోసుకొని ఈ సోరు పోసుకొని, అంత మంచిగా ఉంటుంది అంత.
హ్మ్.
ఎందుకంటే తెలంగాణ రెండు ముక్కలైన నా ఏంటంటే ప్లేట్ ప్లేట్ మొత్తం ఖాళీ, కంచం ఖాళీ ఇక అంతే.
హ్మ్.
ఇక ఏంటంటే ఈ లైక్లు అయితే లైక్లు ఇస్తుంటే ముందు ముందు మేము ముందుంటా. పాతకాలం ఫుడ్డు, వెనకటి ఫుడ్డు, మా బాపమ్మ చేసిన ఎండ్రికాయల కర్రీ. ఇక ఇవి ఏంటంటే ఇవి ఎండ్రికాయ, ఇక్కడ ఏంటంటే ఎండ్రికాయలు అంటే కూడా అర్థం కాదు. ఇవి పీతలు అంటుండ్రు, పీతలు అంటుండ్రు. ఇక మళ్ళా ఇవి ఏంటంటే ఇంకేమంటారు ఏం?
క్రాబ్ ఇంగ్లీష్‌లా పీతలని.
క్రాబ్, ఇంగ్లీష్లో క్రాబ్ అంటారు. నేను గవి గంత సాఫ్ట్గా రాదమ్మా ఇట్లా విషయం.
మేమైతే <laughs> ఎండ్రికాయలు.
ఎండ్రకాయలు, ఎండ్రకాయలు పాతకాలం ఫుడ్.
ఆ!
సరే ఉంటాయి ఇక మరి.
హ్మ్.
ఇక తేజ అయితే తిని పెట్టరా తేజ.
హ్మ్. సరే. రెడీ. <chuckles> Crab curry, ఎండ్రికాయల కూర అంటాం మేము.
తెలంగాణ ఎండ్రికాయల కూర.
ఎండ్రికాయల కూర, పీతలు అంటారు. ఇంకా మీరేమంటారో కామెంట్ చేసి చెప్పుర్రి మాకు అందరూ. ఓ నిండుగా వేసేసినవే మమ్మీ.
నిండుగా వేసినాము.
ఇవి కొరుక్కుంటా తింటే ఆ మజానే వేరే ఉంటుంది, మస్తు ఉంటుంది, మజా సూపర్ ఉంటుంది. అది కొరుకుతే వాళ్ళకి రసం వస్తుంది. అందులో
గడ్డలో గుడకొస్తుంది రా, గడ్డోళ్ళ గుడకొస్తుంది.
గడ్డోలే కూడా వస్తుంది. అది మంచిగా మస్తు టేస్ట్ ఉంటుంది. ఒకసారి తిననోళ్ళు కూడా ఒకసారి ట్రై చేయుర్రి, మంచిగా ఉంటుంది. <laughs>
అవి రసం వచ్చేటి దంచిన, గడ్డలో ఉండేటి వేసిన అట్లా.
అవును.
అలా గడ్డలు ఉంటాయి, మంచి ప్రోటీన్ ఫుడ్.
ఇల్లుంటుంది. ఇలా ఇది మంచిగా ఉడికింది, ఇల్లుంటుంది ఇట్లా రసం. ఇది మంచిగా ఉంటుంది, మస్తు ఇష్టం నాకు. <laughs> మీకు కూడా ఇష్టమా? కామెంట్ చేయుర్రి.
చేసుకోండి మంచిగా తెలంగాణ ఫుడ్ ఎంత బాగుంటుందో,
సూపర్ ఉంది.
మంచిగా ఉంటుంది.
ఇవి ఎట్లా తినాలంటే ఇక కొరకాలి, కొరకడానికి అయితే సిగ్గుపడద్దు, కొరుక్కుంటేనే తినాలి.
కొరకాలి, కొరకు కొరకాలి. అలా గడ్డోళ్ళు వెళ్తుంది కొంచెం.
ఇయ్యో ఇట్లా గడ్డోలు ఉంటుంది. అవును.
కొరుకు, కొరుకుతుంటే తెలుస్తుంది. కొంచెం మీద మీద కొరుకు, గడ్డ చూపెట్టు.
రసం వస్తుంది. చూపెట్టు, గిట్లా గిట్లా వస్తుంది.
బుర్ర తీయాలి.
ఈ బుర్ర అనేది తీసేసేయాలి. ఇట్లా ఇది చూపిస్తావు నేను. ఇట్లా అంటే ఇగో ఇది మస్తు కమ్మ ఉంటుంది.
అది తింటే మంచి Protein food.
మస్తు ఉంటుంది. మనకు ఎట్లుంటుంది అంటే ఇక టేస్ట్ నల్లి బొక్కల దాంట్లో లెక్క ఉంటుంది. ఇది ఇట్లా పెట్టుకొని ఇది ఇక తీరంగా కూర్చొని తినాలి, ఇక కొరుక్కుంటా తినాలి.
తినాలి, కొరుక్కుంటా కొరుక్కుంటా. ఏమా
ఇక ఇది ఆగమాగం తినే ఫుడ్ కాదు, ఆగమాగం తింటే కూడా తినరాదు, అట్లుంటుంది.
అలా గడ్డోళ్ళు వెళ్తుంది.
జ్యూస్ ఇట్లా వస్తుంది దాని నుంచి.
గడ్డ వెళ్తుంది చూడు, కొరుకు.
ఇలా ఇట్లా మస్తు ఉంటుంది. పిల్లలకు కూడా పెట్టుర్రి, మస్తు మంచిది హెల్త్కి, మంచి ప్రోటీన్ ఫుడ్, ఫైబర్ మస్తుంది.
మస్తు ఇష్టం నాకు. మంచిగా చేసినవే మమ్మీ, మస్తు ఉంది టేస్ట్ మాత్రం అద్దరిపోయింది టేస్ట్.
బాగుంటుంది.
మస్తుంది.
నాలుగు ఉడక వేసుకోవాలని తెలంగాణ ఎండ్రకాయల కర్రీ.
ఈ సూప్ కూడా కమ్మ వస్తుంది.
కమ్మస్. అది దంచి అదేంటంటే అడే పోసిన కదా, ఏంటంటే ఈ ఎండ్రకాయలది అవి రెక్కల్లాగా ఉంటాయి చూడు, అది దంచి పోస్తే మంచి టేస్ట్ లెవెల్ ఉంటుంది.
మస్తుంది టేస్ట్, మంచి హెల్దీ ఫుడ్.
మంచిగా ఉంటుంది.
ఇప్పుడు చలికాలమే మస్తు వస్తాయి, చలికాలమే ఎక్కువ అమ్ముతారు.
వస్తాయి,
తెచ్చుకొని చేసుకోరు, ఇవి చేసుకొని.
మంచిగా ఉంటాయి. లోపల గడ్డ గుడక ఇట్లా ఫ్రెష్గా ఇట్లా ఉంటుంది.
మస్తుంది. ఇక నేను ఆపా, నేను తింటా, మీరు కూడా వేసుకొని మీరు కూడా తినుర్రి. ఒక లైక్ అయితే ఇచ్చేసుకోర్రి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందు ఉంటాం. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసుడు అయితే అస్సలు మర్చిపోకుర్రి. ఉంటాం మళ్ళీ మంచి వీడియోస్ తోటి మేము ముందు ఉంటాం.